ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో IAS అధికారి అరవింద్ కుమార్ ను ACB మరోసారి విచారించింది. ఎఫ్ఈఓ కంపెనీకి నగదు బదిలీపై ప్రశ్నల వర్షం కురిపించింది. ఇందుకే అరవింద్ కుమార్ విచారణలో ACB ఎలాంటి విషయాలు రాబట్టింది? ACB ప్రశ్నలకు ఆయన ఎలాంటి సమాధానాలు ఇచ్చారు?
ఫార్ములా ఈ కార్ రేసు కేసులో ఏటుగా ఉన్న IAS అధికారి అరవింద్ కుమార్ మరోసారి ACB ఎదుట విచారణకు హాజరయ్యారు. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ ప్రతిపాదనల గురించి అరవింద్ కుమార్ ను ఆరు గంటల పాటు ACB ప్రశ్నించింది. రేస్ నిర్వహణ కోసం హెచ్ఎండిఏ నిధులు ఎందుకు చెల్లించారని క్వశ్చన్ చేసింది. సీజన్ నైన్ కి పూర్తి నిధులు చెల్లించకపోయినా రేస్ నిర్వహించడంపై ఆరా తీసింది. సీజన్ నైన్ చెల్లింపులు పూర్తి కాకుండానే సీజన్ టెన్ ప్లాన్ చేయడానికి గల కారణాలని అడిగి తెలుసుకుంది. లెటర్ ఆఫ్ ఇండెంట్ లో పది సీజన్లకు ఒప్పందం చేసుకుని లాంగ్ ఫామ్ అగ్రిమెంట్ లో మాత్రం నాలుగు సీజన్లకు ఎందుకు పరిమితమయ్యారని ప్రశ్నించింది. బ్యాంక్ గ్యారంటీ ఎలాంటి అండర్టేకింగ్ లేకుండా హెచ్ఎండిఏ నిధులు ప్రైవేట్ సంస్థకు ఎందుకు చెల్లించారంటూ అరవింద్ కుమార్ కు ACB పలు ప్రశ్నల్ని సంధించింది. ఇప్పటికే ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో నిధుల బదలాయింపుకు సంబంధించి అరవింద్ కుమార్ కీలక పాత్ర పోషించారని ACB గుర్తించింది. హెచ్ఎండిఏ డైరెక్టర్ గా నిధుల్ని మళ్లించినట్టు ఆయనపై ఆరోపణలున్నాయి. క్రమంలోనే కేబినెట్ అనుమతి లేకుండా నిధుల్ని బదలాయించడంపై ACB కేసు నమోదు చేసింది. కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కూడా ఇప్పటికే రెండు సార్లు ACB విచారించింది. కేటీఆర్ ఆదేశాల మేరకే నిధుల్ని రిలీజ్ చేశానని, తన వ్యక్తిగత ప్రమేయం లేదని ఇప్పటికే ఏసీబీకి స్టేట్మెంట్ ఇచ్చారు. అరవింద్ కుమార్ తాజా స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను మరోసారి విచారణకు పిలిచే అవకాశం కనిపిస్తోంది.